సేవా వ్యాపార రంగంలో తనదైన ముద్ర వేసుకుని ఎందరో అభిమానం పొంది నేడు ప్రజాక్షేత్రంలోకి వచ్చి malkajgiri parliament నియోజకవర్గం నుంచి ఎంపీగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన వైష్ణవి క్యాటరర్స్ అధినేత శ్రీ vaishnavi prasad గారిని బలపరచుదాం, బ్రాహ్మణ బలాన్ని నిరూపిద్దాం.
విష్ణుదాస్ శ్రీకాంత్ గారు ab6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ab6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to ab6 channel.
నా పేరు వక్కలంక శ్రీనివాసరావు, తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య రీజనల్ సెక్రటరీ. మా సంఘాల తరపున అందరూ కూడా ఉత్సాహవంతంగా మన బ్రాహ్మణులకి పనిచేయాలి అని చెప్పి తపనతోటి ఈరోజు vaishnavi prasad గారు malkajgiri parliament సభ్యులుగా నిలబడతాను అని చెప్పి తెలియజేయగానే మా సంఘ సభ్యులు కూడా ఉత్సాహవంతంగా అందరూ కూడా మద్దతు తెలిపారు. అలాగే ప్రతి ఒక్క సంఘము కూడా మొన్న ఒక సమావేశం జరిగినప్పుడు అందరూ కూడా malkajgiri పార్లమెంట్లో ఉన్న 7 కాన్స్టిట్యున్సీలు వాళ్ళు కూడా రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఏకతాటి మీదకు వచ్చి మా మా సంఘాలతోటి మేము vaishnavi prasad గారికి మద్దతు ఇస్తున్నామని చెప్పి తెలియజేయడం జరిగింది. అలాగే ఆయన కూడా అన్ని సంఘాల దగ్గరికి కూడా వెళ్ళి సమావేశాలు ఏర్పాటు చేయాలని మేము తెలియజేస్తున్నాం. ఆయన మధ్యతరగతి బ్రాహ్మణులకు ఏ రకంగా సహాయపడతారు అన్న దాని మీద కూడా మేము మీటింగ్ పెట్టుకుని తెలియపరుస్తాం. ఎందుకంటే ఈ రోజుల్లో మధ్యతరగతి అనేటప్పటికీ బ్రాహ్మణులే వస్తారు. అందుగురించి ఈ బ్రాహ్మణులకి సదుపాయాలు, అపరకర్మల భవనాలు ప్రభుత్వం తరపున కట్టించే విధంగా చూడాలి. అలాగే బ్రాహ్మణులకి సదుపాయాలు, కళ్యాణ మండపాలు, వారికి కావలసిన పూజ చేసుకునే భాగ్యాన్ని కూడా కళ్యాణ మండపాల్లో జరిగే విధంగా చూసుకుని వేద పండితులకి వేద పాఠశాలలు ఈ ఏడు కాన్స్టిట్యున్సీలలో పార్లమెంటు సభ్యులుగా, malkajgiri parliament సభ్యులుగా ఆయన చేస్తారని చెప్పి ఆయనని ఆశిస్తున్నాం. ఇలాగే పేద బ్రాహ్మణుల పిల్లలకు కూడా ఆయన వృతాభక్తిగా వాళ్ళకి తోచిన చదువుకునే పిల్లలకి ఏదో ఒక సదుపాయాలు కూడా చూడవలసిన బాధ్యత ఆయన మీద పెడుతున్నామని సంఘాలందరూ కూడా వాళ్ళు విచ్చేసి ఈయన ప్రతి ఒక్క సంఘాన్ని ప్రతి ఒక్క అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల్లో తిరిగి ఆయనతో పాటు ఆయన సమయానుకూలంగా మేము కూడా ఆయన వెన్నంటే ఉంటామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ.
నమస్కారం, నా పేరు మంగపతిరావు అండి. వైష్ణవి ప్రసాద్గా మనందరికీ చిరపరిచితులైన మన ఆప్త మిత్రులు ప్రసాద్ గారు ఈవేళ malkajgiri lok sabha నియోజకవర్గం నుంచి ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయడానికి నిర్ణయించుకొని మనందరికీ బ్రాహ్మణ సంఘాల సూచనలు, సలహాలు అడుగుతూ మనందరి సహకారాన్ని కోరుతున్నారు. ముఖ్యంగా బ్రాహ్మణులు రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా అనేక రంగాలలో వెనుకబడి ఉంటున్న సంగతి మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా రాజకీయాల్లో మన పాత్ర చాలా నామమాత్రంగా ఉంటున్నటువంటి ఒక సందర్భం. ఇటువంటి సందర్భంలో ఇవాళ ప్రసాద్ గారు ముందుకొచ్చి ఇప్పటికే ఆయన అనేక సేవా కార్యక్రమాల ద్వారా అనేక మంది పిల్లల్ని విద్య చదివించడం ద్వారా మనందరికీ బాగా చేరువై ఎవరైతే ఈ అవసరార్థంలో ఉన్నారో వీరందరికీ కూడా సహకారం అందిస్తున్నటువంటి మరి చాలా ఉన్నతమైనటువంటి ఆశయాలు ఉన్నటువంటి మంచి మనుషున్న మనిషిగా మనందరికీ తెలుసు. అటువంటి సందర్భంలో ఈవేళ ఒక సామాన్యుడి గొంతుకని, ఎందుకంటే కొన్ని వర్గాలకు మాత్రమే, కొన్ని కుటుంబాలకు మాత్రమే పరిమితమైన రాజకీయాన్ని ఎప్పుడో ఒక వైభవంగా ఉన్నటువంటి బ్రాహ్మణ రాజకీయ ప్రస్థానాన్ని మళ్ళొకసారి మనందరికీ చూపించడానికి బ్రాహ్మణులు మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చి నిలదొక్కుకొని ప్రజాసేవలో నిలబడాలని ఆయన ఆశయంతో వస్తున్న సందర్భంలో మనందరం కూడా ఆయన్ని స్వాగతించాలి. ఆయన కోరికను మనందరం కూడా దాని ఒక పద్ధతిలో ఒక ఉన్నతమైన స్థాయిలో ఆయన నిలబడేటట్టుగా మనం అందరం కూడా కృషి చేయవలసిన అవసరం ఉంది. ఈవేళ malkajgiri లాంటి ఓ పెద్ద కాన్స్టిట్యున్సీని ఎన్నుకోవటం, దాదాపు 33 లక్షల ఓట్లు ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీని ఎన్నుకోవటం అనేది ఓ పెద్ద సాహసమైన విషయం. ఇందులో దాదాపు 4.5 లక్షల మంది బ్రాహ్మణులే ఉన్నారని లెక్కలు చెప్తున్నాయి. ఇటువంటి సందర్భంలో నిజంగా ఓటు హక్కు ఎందరో వినియోగించుకుంటున్నారు, ఎందుకు వినియోగించుకోవట్లేదు? దాదాపు 1,00,000 మందికి పైగా ఓట్లు వినియోగించుకుంటున్నారనే మనకు తెలుస్తుంది. ఏమిటి కారణం అంటే బ్రాహ్మణులకి మనం మన ఓట్లను ఎవరికో వేసి ఎవరినో గెలిపించి ఏం చేస్తే ఉండేటటువంటి ఏమిటనేటువంటి ఒక నిర్లిప్త భావం, ఒక నిరాసక్తత బ్రాహ్మణ ఓటర్లో ఉన్న సందర్భంలో మన బ్రాహ్మణుడు మన కోసమై నిలబడి ఇవాళ ఈ బ్రాహ్మణ ఓటింగ్ శాతం ఎంత, బ్రాహ్మణుల యొక్క రాజకీయ చైతన్యం ఏమిటి అని నిరూపించడానికి మనం ముందుకు వచ్చినటువంటి ఒక సందర్భం. కాబట్టి ఈ అవకాశాన్ని మనందరం తీసుకోవాలి. ఇది ఒక ఛాలెంజ్గా ఈవేళ ప్రసాద్ గారు నిలబడటం, ఎలక్షన్లో గెలవటం కంటే కూడా ఒక బ్రాహ్మణ రాజకీయ చైతన్యం నిలబడటం, బ్రాహ్మణ రాజకీయ నినాదం గెలవటం అనేటటువంటి దానికి మనందరం నిలబడి ఆయనకి మనం సహకారం అందించవలసి ఉంటుంది. ఇప్పటికే అనేక బ్రాహ్మణ సంఘాలు వారికి మద్దతు తెలుపుతూ వారి దగ్గరకు వచ్చి మరి మీకోసం మేము నిలబడి పూర్తిగా పనిచేసి ఈ malkajgiri కాన్స్టిట్యున్సీలో మీ గెలుపు కోసం కృషి చేస్తామని మరి మాట ఇచ్చి ఉన్నారు. ఇంకా అనేక మందిని వారు ప్రత్యక్షంగా కలవలసిన అవసరం ఉన్నది. త్వరలో ఆ కార్యక్రమాలన్నీ వారు చేస్తారు. వాళ్ళు మాత్రమే కాకుండా బ్రాహ్మణ రాజకీయ చైతన్యం అంటే కేవలం బ్రాహ్మణులతోటే కాదు, బ్రాహ్మణులు ఒక సెంటర్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్ అనేటువంటి శక్తిగా నలుగురికి చెప్పి ఓట్లు వేయించగలిగేటువంటి బలం కూడా మనకుంది. బ్రాహ్మణులు కేవలం వాళ్ళ ఓట్లే కాదు, సమాజంలో బ్రాహ్మణులు ఒక దిశానిర్దేశం చేయగలిగినటువంటి ఒక శక్తి ఉన్నటువంటి జ్ఞానులు అనేటటువంటి వ్యవహారం మనం నిరూపించవలసి ఉంది. కాబట్టి ఇవన్నిటిని కూడా ఒక ఛాలెంజ్గా తీసుకొని బ్రాహ్మణ సంఘాలు, బ్రాహ్మణ పెద్దలు, మరి అనేక మంది బ్రాహ్మణ ఉద్యోగులు, అనేక రకాల రంగాలలో స్థిరపడిన బ్రాహ్మణులందరూ కూడా ఇవాళ ప్రసాద్ గారి గెలుపుకి మరి మనందరం కృషి చేయవలసిన అవసరం ఉంది. ఇవి ఒక బ్రాహ్మణ రాజకీయ చైతన్య ఉద్యమం ఇవాళ మొదలైందని నేను భావిస్తున్నాను. నమస్కారం.
సైమాక్స్, సైమాక్స్, సైమాక్స్ రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే 9866703250 కి కాల్ చేయండి.
నా పేరు దుడ్డు సుబ్రహ్మణ్యం. నేను న్యూ మారుతి నగర్లో ఉంటా. గత 25 సంవత్సరాల నుంచి పిఎస్ఎస్వి ప్రసాద్ గారు వైష్ణవి క్యాటరర్స్ అధినేత నాకు ఫ్యామిలీ ఫ్రెండ్గా ఉన్నారు. నా ఫ్యామిలీ ఫ్రెండ్గా ఉండి అన్ని విషయాల్లో నాకు చేదోడు వాదోడుగా ఉంటూ మా సంఘాన్ని అయితేనే బ్రాహ్మణకి ఇది ఏ కార్యక్రమాలు చేసినా మాకు దగ్గరుండి అన్ని విషయాల్లోనూ ఆయన హితోధికంగా హెల్ప్ చేస్తూ మా అభ్యున్నతికి అన్నింటికీ పాటుపడుతున్నారు. ఇప్పుడు మాకు ఆయనకి సర్వీస్ చేసే అవకాశం మాకు ఇప్పుడు దొరికింది. malkajgiri ఎందుకు ఎందుకున్నారని అందరూ అని అనుకుంటున్నారు. బిగ్గెస్ట్ కాన్స్టిట్యున్సీ, అందరి చూపు malkajgiri మీదే ఉందని అంటున్నారు. అలాంటి చోటే మాకు పెద్ద నియోజకవర్గం, చాలామంది బ్రాహ్మణులు ఉన్న ఏరియా, బట్ రాజకీయ వర్గాలలో మాత్రం వాళ్ళ కంట మాత్రం కనిపించట్లేదు. అది ఎలా కనిపించాలని ఆలోచిస్తే malkajgiri నిర్ణయించుకున్నాం. నిర్ణయించుకుని ప్రసాద్ గారు వెంటే మేము ఉండి ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళని మెజార్టీతోటి పార్లమెంట్కి పంపిద్దామని కంకణం కట్టుకుంటున్నాం. బ్రాహ్మణ సంఘాలు ఎవరెవరో ఉన్నారు జంట నగరాల్లో, గ్రేటర్ హైదరాబాద్లో అందరూ సపోర్ట్ ఉంది. కొంతమంది మాకు మన కొన్ని కారణాల వల్ల, పర్సనల్ కారణాల వల్ల అయితేనే, ఊర్లో లేకపోవడంతో అయితేనే, మాకు ఎంబీ శాస్త్రి గారు అయితేనే, అన్నదాన సత్యనామూర్తి గారు అయితేనే, అలా చాలామంది రాలేకపోయారు. బట్ మాకు హయ్యెస్ట్ మెజార్టీతో మాకు వస్తుందని, మాకు అందరూ సపోర్ట్ చేస్తారని, వారు చేసే కార్యక్రమాలు ఒక బ్రాహ్మణులకే కాకుండా అన్ని కులాల వారికి, ఆయన హయ్యెస్ట్ స్టడీస్ MBBS చదివించిన పిల్లలు ఉన్నారండి. ఇంజనీరింగ్ చాలా కాలేజీల్లో చదివిస్తున్న పిల్లలు ఉన్నారు. అలాగే హాస్టల్ ఫీజులు కడుతూ హాస్టల్లో ఉంచుకుని వాళ్ళ ఇంట్లో ఉండి కూడా చదివించి ఎంతోమందిని బ్రాహ్మణులే కాక అనేక కులాల వాళ్ళందరినీ కూడా కులాలతోటి మతాలతోటి సంబంధం లేకుండా ఆయన చేస్తున్నారు. కాబట్టి అన్ని వర్గాల నుంచి ఆయనకి డెఫినెట్గా సపోర్ట్ ఉంటుంది. మేము మొన్నే ప్రామిస్ చేసాం ఆయనకి, మీకు ఎలక్షన్ అయిపోయి రిజల్ట్ వచ్చేసి మీ చేతిలో ఎలక్షన్ ఆఫీసరు గెలిచిన ఆ కాగితం పెట్టేదాకా మీతోటే మేము ఉంటామని చెప్పి మేము వాగ్దానం చేసాం. తప్పకుండా మేము అది నిలబెట్టుకుని మా బలం ఎంతో చూపిస్తాం. ముందు ముందు రాబోయే ఎలక్షన్స్ ఏదైతే ఉన్నాయో, కార్పొరేట్ ఎలక్షన్స్లో అయితేనే, రాబోయే ఎమ్మెల్యే ఎలక్షన్స్ అవుతాయి నెక్స్ట్ ఇయర్, ఇవన్నింటిలోనూ కూడా మాకు సముచిత న్యాయ స్థానం అన్ని పార్టీల వాళ్ళు ఇచ్చి మమ్మల్ని కూడా మిగిలిన పార్టీ కులాల వాళ్ళతో సమానంగా రాజకీయాల్లో ఒకప్పుడు దేశాన్ని అన్నింటినీ పాలించింది బ్రాహ్మణ కులమే, మేధావులంతా బ్రాహ్మణ కులాలే. ఇప్పుడు ఎవరైతే రాజకీయ నాయకులు పెద్ద పెద్ద పార్టీల్లో ఉన్నారో అందరికీ వాళ్ళు అడ్వైజర్స్గా మళ్ళీ మాత్రం బ్రాహ్మలే కావాలి. బట్ వాళ్ళ దగ్గర సీట్ల దగ్గరకు వచ్చేటప్పుడు మాత్రం వాళ్ళని చిన్న చూపు చూస్తున్నారు. అది నిలబెట్టుకుందాం అన్న ఉద్దేశంతో ముఖ్యంగా ఎంత ఓటింగ్ శాతం ఉంది మనకి, అది మిగిలిన పార్టీలందరికీ చూపించడం కోసం ఈరోజు మన పిఎస్ఎస్వి ప్రసాద్ గారు వైష్ణవి క్యాటరర్స్ రంగంలో దిగుతున్నారు. ఇవాళ మా సత్తా చూపిస్తాం డెఫినెట్గా. మాకు మిగిలిన కులాల వాళ్ళు ఎంతెంత మద్దతు ఉందో కూడా వారికి తెలిసిపోతుందని నేను అనుకుంటున్నా.
నా పేరు పప్పు సుబ్బారావు, నేను న్యూ మార్తినాలో ఉంటాను. శ్రీ వైష్ణవి క్యాటరర్స్ అధినేత పిఎస్ఎస్వి ప్రసాద్ గారు malkajgiri పార్లమెంటుకి ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఈ పోటీకి మన బ్రాహ్మణులందరూ సత్తా చూపించి ఆయన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. ఆయనకి ఓటు వేస్తే మీ అందరికీ మంచి సహాయ సహకారాలు కూడా అందిస్తారు. ఎంతోమందికి ఆయన అన్నం లేని వాళ్ళకి అన్నాలు పెట్టి చదువులు చేపించి ఎంతో చాలా కష్టపడి చేస్తున్నారు. కాబట్టి మనం కూడా ఆయనకి ఏమీ లేదు, ఆయనకి రూపాయి ఇవ్వక్కర్లేదు, మనం ఒక ఓటు వేస్తే ఆయన ఎంపీ అయ్యి పార్లమెంట్కి వెళ్ళి మనకి ఎంతో సహాయం చేస్తారని మీ అందరినీ నేను కోరి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
నమస్కారం, నా పేరు వారణాసి వంశీ. నేను ఉండేది అల్కాపురి కాలనీలో ఉంటాను. ఈ రోజున మన vaishnavi prasad గారు malkajgiri నియోజకవర్గం నుండి పోటీ చేయడానికి, పార్లమెంట్ నియోజకవర్గం నుండి పోటీ చేయడానికి నిర్ణయించుకోవడం మీద ఈ యొక్క కార్యక్రమానికి మేమందరం కూడా రావడం జరిగింది. అసలు vaishnavi prasad గారు చాలా కాలం నుండి క్యాటరింగ్ వ్యవస్థలో ఎంతో అనుభవాన్ని గడించి ఎంతో సేవ చేస్తూ ఆయన యొక్క కార్యక్రమాలన్నీ కొనసాగిస్తూ వస్తున్నారు. ఆయనకి ఏదో ఒక తపన గత 5-6 సంవత్సరాల నుంచి ఏర్పడి ఉంది. పేద విద్యార్థులకు, పేద ప్రజలకు, బ్రాహ్మణ సోదరులకు, మిగతా కులాల వాళ్ళందరినీ కూడా హక్కును చేర్చుకుని వాళ్ళందరికీ కూడా ఎంతో సహాయపడాలి ఆర్థికంగా అనే ఒక ఆలోచనతో ముందుకు వెళ్తూ ఉన్నారు. దానికి ముఖ్యంగా నేను ఒకటి విషయం చెప్పదలుచుకున్నాను మీ అందరికీ కూడా. ఆయన క్యాటరింగ్ వ్యవస్థలో ఉంటూ తనతో పాటు ఎంతోమందిని అదే వ్యవస్థలో ఎంతోమందిని అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. ఆయనతో పాటు తీసుకెళ్ళిన వాళ్ళందరూ కూడా బ్రాహ్మణులే కాదు, మిగతా ఇతర కులాలు అందరూ కూడా ఆయనతో పనిచేస్తూ ఉన్నారు. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఆయన బ్రాహ్మణ బంధుప్రీతి అయినప్పటికీ కూడా మిగతా కులాలను ఎవరిని కూడా చిన్నచూపు చూడకుండా వాళ్ళందరినీ కూడా మమేకం చేసుకుంటూ ముందుకు నడుస్తున్న వ్యక్తి. ఆయనకి సడన్గా ఈ యొక్క ఆలోచన రావడం జరిగింది. ఆ ఆలోచనలో భాగంగానే మల్కాజీ నియోజకవర్గం నుండి నేను కూడా పార్లమెంటు నియోజకవర్గానికి పోటీ చేయాలి, ఈ రాజకీయంగా ఎదగాలి, ఈ మిగతా కులాలందరినీ కూడా కలుపుకుంటూ ముందుకు వెళ్తూ వాళ్ళ అభ్యున్నతిని కూడా చూడాలనే తలంపుతో ఆయన ఉండడం జరిగింది. మమ్మల్ని అందరినీ కూడా ఆయన సంప్రదించి ఏం చేయాలి అని లాస్ట్ ఎలక్షన్స్లో అడిగితే మేమన్నాం, ఆయన అందరికీ ఒకటి సలహా ఇచ్చాం, malkajgiri నియోజకవర్గం నుండి అసెంబ్లీ పోటీ చేయండి అని చెప్పాం. ఆ రోజున ఆయన చేయలేని పరిస్థితిలో ఉండడం వల్ల చేయలేకపోయారు. ఈ రోజున బ్రాహ్మణులు అత్యధికంగా ఉన్న ఈ malkajgiri నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్నారు. ఆయనకి బ్రాహ్మణ సంఘాలు, బ్రాహ్మణేతరులు మరియు బ్రాహ్మణులు అందరూ కూడా ఆయనకి మద్దతు పలికి ఆయన యొక్క విజయానికి మీరందరూ కూడా దోహదపడాల్సిందిగా మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నా.